సార్, నేను దొంగతనం చెయ్యాలని చేయలేదు sir.
Answer to the point.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అసలు ఏం జరిగిందంటే
కమాన్, చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అదే సార్, నేను నా మరజబ.
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అయ్యి బాబోయ్, నువ్వు నోరు మీరా చెంబు మొహమ్మద్. అయ్యి బాబోయ్, మిమ్మల్ని కాదు సార్, మిమ్మల్ని కాదు సార్, అయ్యి బాబోయ్ మిమ్మల్ని కాదండి.
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
ఎందుక దాహం వేసి ఈ చెంబులోనే ఈ చెయ్యితోటి గటగటా నీళ్లు తాగేద్దామని.
దాహం వేస్తే చెంబులో నీళ్లు తాగాలి, కానీ చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
సార్ నేను చెప్తా.
నువ్వు నోరు మీరా ఎదవా. అయ్యి బాబోయ్, మిమ్మల్ని కాదండి బాబోయ్, మిమ్మల్ని కాదండి.
రైట్, కమాన్, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏంటి సార్ అది?
చెంబులో చెయ్యెందుకు పెట్టావు?
అయ్యో, వీటన్నిటికీ కారణం అయ్యి బాబోయ్, చచ్చిపోయాడంటావా సార్? సార్, అమ్మో, ఒరే ఇప్పుడు ఎలా రా?
పారిపోదాం.
పదరా పదరా.
ఏంటి చెల్లెమ్మా మొహమాట పడతావేంటి అంట. బంగ్లాలో ఉండేవాడికి బజారు బుద్ధులుండొచ్చు, బజార్లో ఉండేవాడికి బంగారం లాంటి మనసు ఉండొచ్చు. ఏం జరిగిందేంటి?
ఆ గురునాథం నన్ను నన్ను
నర్తనశాల సినిమా చూసా? అందులో ఎస్వి రంగారావు సావిత్రమ్మ నిట్టాగే చెయ్యట్టుకున్నాడు. అప్పుడు సావిత్రమ్మ ఏం చేసింది? నీలాగ ఏడవలే, ఎన్టీఓడికి చెప్పింది. ఎన్టీఓడు ఏం చేశాడు? భీముడికి చెప్పాడు. సావిత్రమ్మ వెళ్ళి ఎస్వి రంగారావుని నర్తనశాలకి నైట్కి రా అంది. చెల్లెమ్మా, గుడ్డు చప్పుడు కాకుండా పనైపోద్ది, అట్ట కానీ చెప్తా. బోధపడలా?
రాజీ, రాజీ, వచ్చేసామన్నమాట. నువ్వు రమ్మన్నావు గాని ఆ బాలుగాడు ఎక్కడ చూస్తాడో అని హడీలు చచ్చాను అనుకో.
ఇక సరసం మొదలెడదామా?
వాయిస్.
శృంగారానికి ముందు మా కొన్ని ఆచారాలున్నాయి.
అలాగా, ఏమిటవి?
ఇప్పుడు మీరు నాకు కరపీడనం చెయ్యాలి.
అంటే చెయ్యి నొక్కాలి అంతేగా. అమ్మా సుకుమారివి, ఇంతకన్నా నొక్కితే ఓర్చుకోలేవులే.
ఇప్పుడు నేను మీకు కరపీడనం చెయ్యాలి.
వాయస్, ఆచారం ఆచారమే. అమ్మా, అబ్బా,
ఏమిటి నొప్పిగా ఉందా?
నొప్పే చిచ్చి లేదు.
ఇప్పుడు మీరు నా పాదపీడనం చెయ్యాలి.
ఆ
ఇప్పుడు నేను మీ పాదపీడనం చెయ్యాలి.
అక్కర్లేదు, ఎందుకంటే నా కాలి బోన్స్ కాస్త వీకు.
అట్టంటే ఎలా ఆచారం? ఆ ఇక మొదలెడదాం అసలు సరసం.
అలాగే, కానీ కొంచెం సున్నితంగా డీల్ చేయి, అసలే అర్భకుణ్ణి.
అరెరే, నా గోలీ సోడా తాగందే అస్సలు మూడు రోజు.
ఏంటి? ఓ సంతే కదా, పట్టుకొస్తా.
బయటికెందుకు, సోడా ఇక్కడే ఉంది.
ఏది?
అదిగో.
అరే, ఇందాక నేను చూసినప్పుడు లేదు, ఇప్పుడు ఎలా వచ్చింది?
అక్కడే ఉంది.
లేదు, ఉంటే నాకు కనపడేదిగా.
కామంతో నీ కళ్ళు పొర్రలు గమ్మాయిలే, నీకెట్లా కనపడుతుంది?
ఆ మాట నిజమే. ఏమిటో?
ఇక సోడా కొట్టు, ఆ తర్వాత పడతావు పట్టు.
అలాగే. ఇదిగో, నాకు సగం ఇవ్వా.
సగం ఏంటి, ఫుల్గా ఇస్తా.
అబ్బా అమ్మా అబ్బా అబ్బా బాబా,
ఓయ్ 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 ఓయ్, ఇంకెప్పుడైనా ఇలాంటి వేషాలు వేస్తావా అంట.
అసలు ఇది నాకు పుట్టిన బుద్ధి కాదు, వీర్రాజు పుట్టించిన బుద్ధి. డబ్బిస్తానంటే కక్కుర్తి పడ్డాను. అమ్మ తల్లి క్షమించొస్తా.
ఒరే గుండు, ఉన్నట్టుండి నాకు టీనేజ్ వచ్చినట్టు ఫీల్ అవుతున్నానేంట్రా? ఏదో కుర్ర చేష్టలు చేయాలనిపిస్తుంది ఏంటి?
టైం ఐదైంది కదా.
అయితే రే గుండు, నేను చాలా పెద్ద మనిషిని కదా, నాకు ఇప్పటికిప్పుడే స్లీప్ ఆలోచనలు వస్తున్నాయేంట్రా? అదేంటో చెప్తే నువ్వు నమ్మవు.
ఏంటి సార్ అది?
ఇంత సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఆడి జేబులో పర్సు కొట్టేయాలనిపిస్తుంది ఏంట్రా?
అదంతే అలా అవుతుంది.
ఎందుకురా?
అదే కిస్కా మిస్కా.
కిస్కా మిస్కా అంటే ఏంట్రా? కిస్కా మిస్కాకి లక్షణాలు ఉన్నాయని తెలిసి కూడా నువ్వు నాకు దగ్గరుండి రక్తం ఎక్కించావు అనమాట.
యా
నిన్ను చంపేస్తా. ఇప్పుడు కాదురా, వాడి దగ్గర పర్సు కొట్టేసి వచ్చి నీ పని చెప్తా.
రాస్కెల్. సారీ సార్, ఏమనుకోద్దు, మీరు వెళ్ళండి.
అయ్ బాబోయ్,
అదే కిస్కా మిస్కా.
అయ్య బాబోయ్, ఇదేంట్రా అమ్మాయిని చూస్తుంటే కన్నీలా కొట్టుకుంటుందండి?
అది కిస్కా మిస్కానే,
ఇదేంట్రా?
ఇది కూడా కిస్కా మిస్కానే.
అయ్యి బాబోయ్, ఇన్ని కిస్కా మిస్కాలు ఉన్నాయా? సాయంత్రం ఐదు గంటల నుంచి పడుకోబోయే వరకు వాడికి ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో అవన్నీ నా మీద ఇలాగే పనిచేస్తాయా? ఈ విషయం కూడా తెలుసా నీకు? ఆహా, తెలుసురా నీకు? తెలుసా? తెలుసు తెలిసి చెప్పలేదురా? చెప్పవరా? చెప్పవరా?
ఎందుకు సార్ కొడతారు?
ఎందుకా? కిస్కా మిస్కారా? కిస్కా.
రే పిచ్చి బాబా ఒంటరిగా దొరికాడు.
అవు
బావా బావా దా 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 బావా. ఈడొక పిచ్చి మాలోకం. ఇప్పుడు ఎట్టరా?
ఇగో సారు.
ఏంటది?
లాలీపాప్.
అంటే
గి చూసిండంటే ఉరుక్కుంటొస్తాడు.
మరి నీ అమ్మ కడుపు మాడ, ఇవాళ నీ బుర్ర కరివే పాక్స్ లాగా పనిచేస్తుందట్రా. ఏయ్ బావా, టై దా దా దా
దా దా
దా దా
దా దా
బావా. బావా ఎంగిలెట్ట నాకలరా?
ఆ ఎంగిలాస్తి ఊకినే వస్తదా? ఎంగిల్ నాకుతేనే వస్తది.
అంతేనంటవా?
ఆ నాకు
బావా నువ్విక్కడ సంతకం పెట్టు.
బావా నువ్వెక్కడో సంతకం పెట్టు.
అబ్బో సంతకం పెట్టు బావా.
అబ్బా సంతకం పెట్టు బావా.
ఎట్టరా ఇడితో?
నేను చెప్తా సార్, గాడైతే పిచ్చోడు, మనం ఏం చేస్తే గదే చేస్తాడు. ముందు మీరు దస్తఖత్ పెట్టుండి, ఆయన కూడా పెడతాడు.
ఓరు నీ ఇంటో పీనిగెళ్ళా, ఇవాళ నీ బ్రెయిన్ పాదరసంలో పనిచేస్తున్నట్రా. బావా నేను ఇక్కడ సంతకం పెట్టా, నువ్వు ఇలాగే నువ్వు కూడా ఒక సంతకం పెట్టు.
ఏంట్రా సంతకం
నీకు పిచ్చి
తగ్గిపోయింది. ఒరేయ్, నా ఆస్తి నువ్వు కాజేయాలనుకున్నావు, నీ ఆస్తి నాకు రాసిచ్చావు.
నేను ఒక రోజు ఇచ్చాను.
సంతకం పెట్టావు కదరా మావా. కొడుకు దేశాలు పెట్టాడు, కూతురు చేయి పో అంది. ఇప్పుడు గొంప కూడా గోవిందా. ఇదిగో బొచ్చా, పోయి అడుక్కో.
రా సారు, టైం వేస్ట్, ముష్టెత్తుకుందాం. అవు సారు, మీరు ఏ సెంటర్ అయితే లైక్ చేస్తారు సారు?
అది సరేగానే ఈ సంతకాల ఐడియా నువ్వే కదా ఇచ్చావు?
అవు నేనే ఇచ్చిన సారు.
సంతకం ఇచ్చి ముచ్చి చెప్పు చేతికి.
ఓయ్
ఓసి నీ బండపడా, నా మీద పడిందని కన్ను. ఇదిగో నేను ఇంకా కన్నె కుర్రాణ్ణి, నా జోలికి రా మాకు.
పోదు బడాయ్.
అది సరేగాని సంత
సంతేమిటి? నేను క్లాసు.
ఓహో, నేను మాసు.
అయితే ఏంటంట?
ఇదిగో ఈ ఇంటిని ఎప్పుడు వదులుతా? ఆడకూతురివి చేయి చేసుకోకూడదని ఊరుకుంటున్నా. మర్యాదగా వెళ్ళిపో, నీ మేలు కోరి చెప్తున్నా.
ఏ వసు, ఏమిటి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుపు కొట్టు మొహం కదూ.
నన్ను ఇంట్లో వెళ్ళిపోమంటున్నాడు.
ఇదిగో బాలు, నువ్వు ఎవరి విషయంలో కలగజేసుకున్నా నాకు అనవసరం. నా విషయంలో కలగజేస్తున్నావంటే నా పెళ్ళాన్ని, అదే నీ చెల్లెల్ని పర్మనెంట్ గా వదిలేస్తాను, జాగ్రత్త.
అలా చెప్పు.
ఆ వసు, నువ్వు లోపలికి వెళ్ళు, నేను బయటికి వెళ్ళొస్తాను.
ఒరే అక్కుంబక్కు, ఈ సంతని సంతకి ఎలా తోలాలో బోధపడలేదురా.
బెదరా,
ఇదొచ్చిందేంటి అంట, పైగా లవ్వో లవ్వో అని ఆవకాయ బద్దలా నమలేస్తుంది.
బాలు, రవీంద్ర భారతిలో ప్రోగ్రాంకి రావా?
సరేగా నీ లబ్బర్ బొమ్మ చిన్న చిక్కొచ్చి పడింది.
చిక్కా ఏంటి?
ఈ ఇంట్లో సంతని గంతుంది, దానికి నేనంటే ఇది, ఇదంటే అది, అదంటే ఇది.
ఎవతది?
అది నన్ను వదలదు, నీతో వస్తే ఊరుకోదు.
నా లవర్ని Love చేస్తుందా? దాన్ని చంపేస్తాను.
ఇదిగో చంపద్దు కానీ ఎరగది చెప్తా.
వస్తే సంత.
ఒరే అక్కుంబక్కు, లోపల సంత ప్రోగ్రాము భలే వింతైన ప్రోగ్రాము, ఆలసించిన ఆశాభంగం, వీక్షించదము పద. చలో.
సంత, వస్తే సంత.
నన్ను సంతంటావా? ఎవతివే నువ్వు?
ఆ మాచారం మారేడమని, పోచారం పోలేరమని పోవే బయటికి.
ఏయ్, నన్నే తోస్తావే? కొట్టేనంటే ఇవి బాట్ల మూతలు తీసిన చేతులే,
ఆ ఇవి షెట్లు ఆడిన చేతులు,
ఇవి చక్రం తిప్పిన చేతులే.
ఇవి స్టీరింగ్ తిప్పిన చేతులే.
అయితే ఏమిటే
ఏమిటో చూడవే.
నన్నే కొడతావే? నిన్ను నాది ఉడెం పట్టే, ఉడెం పట్టే.
చేతీసాయి. ఇది బల్లూకం పట్టే. నిన్ను
నిన్ను నువ్వు వదలవే.
బాలుని Love చేస్తావా? నిన్నేం చేస్తానో చూడు.
ఏమిటి నీ బాలు? నువ్వేమన్నా పెళ్లి చేసుకున్నావా?
నిన్ను Love చేస్తావా?
నిన్ను వదలు, నిన్ను చంపేస్తా,
నిన్ను వదలవే.
నిన్ను చంపేస్తా, వదలవే.
వాళ్ళు అలా కొట్టుకు చస్తుంటే చూస్తూ ఊరుకుంటానేంటి?
ఆడవాళ్ల గొడవల్లో తలదూరిస్తే మొహం పగిలిపోద్ది.
ఏంటి పగిలేది? ఆగండి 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 ఆగండి.
గోవిందా.
అమ్మమ్మ ఏమిటిది ఏమిటిది?
ఆగు, దాని చే పట్టుకుంటే పట్టుకున్నా, నా చే పట్టుకుంటావా?
అమ్మా
నా చెయ్యి ఏమన్నా పబ్లిక్ సరుకు అనుకున్నావా? నేను పత్తవుతునేనే.
అబ్బా
ఏంటే నేను కొడతా నువ్వు కొడతావా?
కొడతానే
అయితే సరే, ఇప్పుడు కొట్టే చూద్దాం.
కొడతానే, ఎందుకు కొట్టునా?
అమ్మో, ఆడవాళ్ల గొడవల్లో తలదూర్చకూడదని మీకు ఎలా తెలుసు బాబు?
కింద నుంచి వచ్చా కదా, ఇది వీధి పంపుల కాడ బిందెల సీనులే. ఫైట్ కాపేశారండి, కానివ్వండి. అది కొట్టుకోండి కొట్టుకోండి.
అమ్మా బాలు, బాలు, ఈ రాక్షస భార్య నుండి నన్ను కాపాడువు.
నాతో పెట్టుకుంటావంటే
ఆడవాళ్ల గొడవల్లో తలదూర్చడం మంచిది కాదులే, వీడికి మళ్ళీ మొహం పచ్చడైపోద్ది. మీరు మీరు కానివ్వండి.
ఏంటా ఇంకా చూస్తున్నా?
అయ్యో చెప్తే విన్నావు కాదు.
పదవే, పోవే. ఇంకోసారి ఇంట్లో అడుగు పెట్టావంటే చంపేస్తాను. బాలు, వెళ్దామా ప్రోగ్రాంకి?
అంతే కదూ.
అరే గుండు, ఐదు అవుతుందంటే గుండెలో దడదడగా ఉంటుందిరా.
సార్.
కిస్కా మిస్కా ఈ రోజు ఏ కొత్త మూమెంట్ ఇస్తుందో ఏంటో. పైగా యూనిఫామ్ లో ఉన్నాను కూడా. ఏమైందిరా?
ఐదైంది.
ఆ అరే గుండు, యూనిఫామ్ లో ఉన్న నాకు గోలీ సోడా కొట్టాలనిపిస్తుంది ఏంటి?
కిస్కా మిస్కా.
కరెక్ట్. కిస్కా మిస్కా కిస్కా మిస్కా కిస్కా మిస్కా. ఆగు, కిస్కా మిస్కా దా, కిస్కా మిస్కా దా, కిస్కా మిస్కా కిస్కా మిస్కా కిస్కా మిస్కా.
నేను కొడతాను సార్.
అరే నేను సోడాలు కొట్టడం ఏంట్రా?
రక్తదాత సోడాలు కొట్టే అలవాటు ఉందేమో.
ఆహా, వీడాలు కట్టే అలవాటు కూడా ఉందా?
ఉండొచ్చు.
నీ ఫేస్ లో అంత నవ్వెందుకురా? ఇప్పుడే పై ఆఫీసర్ నన్ను చూస్తే నేను ఏమైపోతాను రా? సార్, గోలీ soda.
Mister Satyamurthy, what is this? ఒక పోలీస్ ఆఫీసర్వి సోడాలు అమ్ముకుంటున్నావా? జంతుకలాగా సైడ్ బిజినెస్ చేస్తున్నావా?
సైడ్ బిజినెస్.
You are suspended.
Sir, road మీదనే సస్పెండ్ చేశారా? సార్, ఇది కిస్కా మిస్కా. ఏంట్రా నాకు సైడ్ బిజినెస్ ఉందని చెప్పి రోడ్డు మీదనే సస్పెండ్ చేయిస్తావురా? నీ ఫేస్ కి ఆ నవ్వు ఆ నవ్వెట్లా వస్తుందిరా?
Don't talk. అసలు నీకు కిస్కా మిస్కా జబ్బుందని చెప్తే సస్పెండ్ చేయడమే కాదు, టోటల్ గా ఉద్యోగం బూస్ట్ అయిపోద్ది. Give respect and take respect. Otherwise S P గారికి సీక్రెట్ చెప్పి నిన్ను డిస్మిస్ చేయిస్తా.
ఏంట్రా నన్నే బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? నీ గుండు చిత్త కొడతా.
ఏంటి కొట్టేది? సోడాలు కొట్టుకో.
పోలీసులకి ఇవ్వలేక రిపోర్టు, రౌడీల్ని తెచ్చుకుంటా సపోర్టు. చెప్తా
కోనో తుమ్ క్యా చాహియే?
ఏంట్రా అంటున్నాడు?
గలీజోడా, నీ అసంటి దగులు బాజీ గాని పోనీయా అంటున్నాడు సార్.
వాడు అంటున్నాడా? తమరే చమత్కరిస్తున్నారా? అడిదే
కుదరదు.
నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా?
గెటప్ చూసి పెద్ద మనిషి అనుకుంటానావేమో, పెద్ద ఉల్ఫాగాడు.
ఆడు ఉల్ఫా అయితేనే ఆల్ ఇండియా అల్ఫా.
సర్లే తప్పకా.
లోపలికి వెళ్తే మీకే డేంజరు.
ఏ
గోలీ సోడా పేలుద్ది ఆ చెప్తారు చెప్తారు, వెళ్ళండి వెళ్ళండి, మీరే వెళ్ళండి సార్.
అంటే? ఏంటి పేలేది?
అరే పేలింది సార్.
అక్కయ్య తెచ్చుకున్న రౌడీగాడు ఈడేననుకుంటాను రా.
అవు సార్.
నువ్వు సార్. లోపలికి వెళ్ళాలంటే లెగ్స్ అడ్డం పెట్టావేంటి?
అట్ట చెప్పరాదు. అంతగా లోపలికి వెళ్ళాలంటే కాళ్ళు అడ్డు తీసి ఓ పక్కకు పెట్టి లోపలికెళ్ళు.
ఏంటి నీ కాళ్ళు నేను పట్టుకోవాలా? అసలు ఎవరయ్యా నువ్వు?
ఓహో, నా ఇంటికి వచ్చి నన్నే ఎవరన్నా అడుగుతున్నావే? ఊరు పేరు చెప్పి కాళ్ళ కింద నుంచి వంగుని లోపలికెళ్ళు.
ఓహో, రెచ్చిపోతున్నావే బాబు. నాకు పై వర్గాల్లో చాలా పలుకుబడింది, నేను పై నుంచి వచ్చా.
ఆహా, నాకు కింద వర్గాల్లో చాలా పలుకుబడింది, కింద నుంచి వచ్చా.
అసలు నేను ఎవరో తెలుసా నీకు?
నువ్వు లుచ్చావి, తుచ్చావి, బచ్చావి.
అరే మీకే తెరక, మీరు కరెక్ట్ గా చెప్పారు.
అంతేకాదు ఇంకా చాలా తెలుసు. వెనకటికి ఇలాగే చెల్లెలు నేర్పించుకుతున్న ఎదవొకడున్నాడు, ఆడి పేరేందబ్బా? ఆ కంసుడు. ఈడు అట్టోటే కదూ?
అవును, నేను కంసుణ్ణే. అయితే ఏంటంట?
అంతేనంట? అయితే నేను కిట్ట పరమాత్ముడినిలే.
ఆహా, ఒక్కసారి మోహం చూపించినాయనా.
యథమోహన్ ఇది గాని నా మొహానికే కళకళ కళకళలాడిపోతుంటే.
బాలు, ఎవరితో గొడవ పడుతున్నావు?
అక్కాయ్, నీతో మాట్లాడాలి.
నాకు అవసరం లేదు.
విన్నావుగా? దయచేరా వంకాయ్, లేకపోతే తినిపిస్తా పచ్చి మిరపకాయ. ఆగాగు. అమ్మ ఒంటరిదనుకున్నావేమో, పెద్ద కొడుకుని నేనున్నా. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే గుండె తీసి గుప్పెట్లో పెడతా.
అక్కాయ్, ఈ రౌడీ గారితో మెడబెట్టి బయటికి గెంటిస్తావు కదూ. ఆడు రౌడీ అయితే నేను కేడీనే. ఇప్పటిదాకా చిన్న చిన్న డోసులే తిన్నావు, ఇక నుంచి తినిపిస్తా వెటర్నరీ డోసు.
సార్, నా గురించి నేను చెప్పుకోకూడదు కానండి, నేను చాలా పెద్ద మనిషినండి. ప్రాణం కంటే పరువు ముఖ్యం. లంచాలు దొంగతనాలంటే నాకు ససేమిరా గిట్టవు.
సారీ, అయితే మీతో నాకు ఫ్రెండ్షిప్ కుదరదులేండి.
It's all right.
Sir.
ఏంట్రా
సడన్ గా తల పగిలితే ఏం చేయాలి సార్?
నీ బొంద, నీకు అన్ని ఇట్లాంటి చిత్ర విచిత్రమైన డౌట్లు వస్తాయంట్రా.
నువ్వు జల్దీ చెప్పు సార్, తల పగిలితే ఏం చేయాలి?
ఏం చేస్తావయ్యా? హాస్పిటల్ ఫోన్ చేసి అంబులెన్స్ వ్యాన్ పిలిపించాలి.
గట్లనా? అయితే ఇప్పుడే పోయి ఫోన్ చేసత్తా.
ముందే చెప్పచ్చు కదా, ముందే చెప్పచ్చు కదా.
డీటెయిల్ గా కనుక్కోమని నువ్వే కదా సార్ చెప్పినావు.
మీ డిస్కషన్ ఆపి నన్ను హాస్పిటల్ జాయిన్ చేయండి అయ్యా.
చూస్తా నుంచి తీసుకుపోదా.
అయ్యో అయ్యో అయ్యో, తల పగిలిపోయింది బాబు.
మీ ఎస్ఐకి రక్తం చాలా పోయింది. ఇతని గ్రూప్ రక్తం సరిపోతుంది, కానీ ఇతనికి కిస్కా మిస్కా అనే జబ్బుంది.
కిస్కా మిస్కానా?
యా, కొరియా జబ్బు కొత్తగా వచ్చింది. ఈ కిస్కా మిస్కా జబ్బున్న వాళ్ళకి సరిగ్గా ఐదు గంటలు కొట్టేసరికి అతనికి చిన్న చిన్న దొంగతనాలు చేయాలనిపిస్తుంది.
భలే భలే.
ఏంటి భలే? ఇతని రక్తం ఎక్కిస్తే మీ ఎస్ఐ గారు కూడా ఐదు గంటలు కొట్టేసరికి దొంగతనాలు చేస్తాడు.
అలానే ఎక్కించకపోతే చస్తాడు. ఏం పర్లేదు, ఎక్కించండి.
అంతేకాదు, ఇతని అలవాట్లన్నీ కూడా మీ ఎస్ఐ గారికి వస్తాయి.
రానివ్వండి సార్, ప్రాణాలు ముఖ్యం.
ఓకే, మీ ఇష్టం, రండి.
సార్, ఇగో నీ పాడుగచ్చినా.
నాకు పాడేంట్రా, ఇది బాలుగాడి కోసం. వాడక్కడ కాఫీ తాగటం, చచ్చిపోవడం, మనం పాడి మీద పడుకోబెట్టడం, బూడిద చేసేయటం, that's all. రై, మీరు ఇక్కడే ఉండండి. సెక్రటరీ, ఫాలో మీ.
అయ్యా, కాఫీ తెమ్మంటారా?
కాఫీలు గీఫీలు మన ఒంటికి పడదు కానీ ఓ గ్లాసుడు పాలు పట్టరా, తాగుతా.
కాఫీ
వద్దని చెప్పరా, పాలు పట్టరా.
చిత్తం.
ఏమిట్రా?
కాఫీ వద్దంట, పాలు కావాలంట. ఇప్పుడు ఎలా?
ఎలాగేమిట్రా అంటలే కదా, ఆ విషయం ఏదో పాలలో కలుపు.
ఉమ్.
ఏం సారు పాలు పెట్టిండు?
కాఫీలో విషం కలిపిమ్మన్నాం కదా, మర్చిపోయి తెచ్చాడా?
అయిండొచ్చు.
మేనేజ్ చేయాలి, పద.
ఏమిటి కంసమామ పొద్దుటే ఎలా వచ్చావు?
ఏం లేదు అల్లుడు, నా కొడుకు చేసిన పొరపాటుకి క్షమాపణ కోరుకుందామని వచ్చా. పాలు తాగుతున్నావు ఏంటి అల్లుడు?
కింద నుంచి వచ్చా కదా, తెల్లటి పాలల్లో అడ్డమైన పళ్ళు కల్తీ కలిపి తాగడం మనకు అలవాటు లేదులే.
అంత కాదులే అల్లుడు, ఇప్పుడు నువ్వు పై లెవెల్లో ఉన్నావు. రోహిణి అమ్మ పెద్ద కొడుకువే, లెవెల్ లెవెల్ మెయింటైన్ చేయలే. రేయ్ కాఫీ కాఫీ పట్టండి. చూడలుడు, అసలు నువ్వు కాఫీ రుచి తెలియక తాగనంటున్నావు కానీ ఒక్కసారి తాగి చూడు, స్వర్గానికి బెత్తిరి కింద ఉంటావు.
అంత బాగుంటుందా కాఫీ?
బేసిక్గా ఉంటుంది.
కాఫీ అంటే ఇట్టా ఉంటుందా? దీనికంటే విషమే మేలు.
రైతే తాగిన దేశమే విషం విషంలో ఉండక పాయసంలో ఉండదు దీని గారికి. ఏంట్రా?
ఏంలే, ఏస్తైపోతాయి, తాగుండ్రి.
ఆ కరెక్టే.
ఆ వీర్రాజు గారు విషం కలిపింది ఆ పాలల్లో చచ్చిండ్రు.
తాగిండ్రు.
చచ్చా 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 అమ్మ, అరే తొందరగా కనిపించుకురా.
కారు లేదు సార్,
మరి ఇప్పుడు ఆసుపత్రికి వెళ్ళేది?
దీని మీద పట్టుకోరి, మోసుకపోతాం. లేబుర్రి లేబుర్రి, ఆగుండ్రి ఆగుండ్రి. అవును సారు, ఆసుపత్రికి తీసుకోపోతే పైసలు దండగ కదా, డైరెక్ట్ గా శ్మశానానికి తీసుకోపోతే పోలే.
ఎప్పుడే మాట మాట్లాడ ఎప్పుడే మాట తెలియదు అంటారా? అవసరం ప్రాణాలు పోతుంటే మీరు.